ఈ ప్రారబ్ధాన్ని పెంచుకున్నవాడు మనిషి. ఈ అర్ధభ్రాంతి ఉందే, ఇది చెప్పనలవి కాదు, అంత ఆకర్షణ. ఈ అర్ధభ్రాంతే నీ చేత ఇన్ని పాపములు చేయించేస్తోంది. ఆఖరికి పాపం నువ్వు అట్టుకుపోతావు, సంపాదించింది వాళ్ళు పనిచేసుకుంటారు. ఏమిటి సంపా ఏమిటి చేస్తావు? నువ్వు చేయగలిగింది ఏముంది? ఏమీ ఉండదు. ఆ శరీరం పడిపోగానే అమాయకత్వం ఎక్కడుంటుందంటే, కోడళ్ళు ఏ కోడలైనా వెళ్ళి తలుపులు తీసేసి కాగితాలవి ఏమైనా తీసి చూస్తోందా అని ఒకళ్ళ మీద ఒకళ్ళ పహరా పెట్టుకు చూసుకుంటారు. ఎందుకంటే ఈ లోపల ఎవరన్నా చక్కబెట్టేస్తారేమో అని జాగ్రత్త పడిపోయి తలుపులు ముందేసేయండి, వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటే బాగుండదు కదా, వాళ్ళు వీళ్ళు వస్తుంటారు బాగుండదు, తలుపులు వేసేయండి అని తాళాలు తీసుకుని ఎందుకైనా మంచిదని ఆవిడో తాళం ఈవిడో తాళం పెట్టుకుంటుంది కూడా. నలుగురుంటే ఇంకా అదృష్టం. కాబట్టి ఒక్కత్తి ఉంటేనే కొంతవరకు నయమేమో, ఎలాగో ఆవిడకే పోతుంది కాబట్టి. కాబట్టి ఏమిటి సాధించాడు? వాడి గురించి పట్టించుకున్నవాడు ఎవడు లేడు. అర్ధభ్రాంతి అంత పాడు చేసి అప్పుడు ఏడవాలంతే, ఎందుకురా ఇది సంపాదించి ఏం చేశానురా నేను, ఉన్న సమయం అంతా పోయింది అని. పట్టుకెళ్ళేది ఏమీ లేదు, చేసిన పాపం తప్ప. దానికి shankaracharya లు వారు అద్భుతమైనటువంటి విరుగుడు మాట్లాడతారు. అక్కడుంది ఆయన గురుత్వం. ఆయన అంటారు, మూఢజహీహిధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ యలభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. నువ్వు సంతోషంగా ఉండడం నీ చేతిలో ఉంది, ఎవరి చేతిలోనో లేదు. నీకు ఇరవై నాలుగు గంటలు ఎదురుగుండా ఉన్న మేడం చూసి ఏడవడం, పక్కనున్న మేడం చూసి ఏడవడం, వెనకనున్న మేడం చూసి ఏడవడమే అలవాటైతే నిన్ను సంతోషపెట్టడం ఎవరికీ సాధ్యం కాదు. చాలామందికి ఇళ్ళే లేవు పాపం. నాకు ఇన్ని గదులున్న ఇంత పెద్ద ఇల్లుంది, హాయిగా పూజ చేసుకోగలను, చదువుకోగలను, పడుకోగలను, పిల్లలు వస్తే సంతోషంగా ఉండగలరు, ఈశ్వర నాకేం లోటు చేశారు మీరు అని సంతోషంగా ఉండడం నీ చేతిలో ఉంది. ఆ సంతోషంగా ఉండడం నీ చేతిలో లేనప్పుడు నిన్ను సంతోషపెట్టగలిగిన వారు ఎవ్వరూ ఉండరు. పోతన గారి భాగవతంలో మాట అంటారు, వ్యాప్తిం పొందక వగవక ప్రాప్తం బగు లేశమైన పదివేలను చున్ తృప్తించందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే. ఏడు ద్వీపాలు రాసి ఇచ్చేసినా కూడా అయ్యా మీ పట్టు పీతాంబరం ఇవ్వలేదు అని ఏడుస్తాడు. తృప్తి మనిషికి ఉండాలి. మూఢజహీహి ధనాగమ తృష్ణాం, డబ్బు రావాలి రావాలి రావాలని ఏడు ఎందుకురా ఏడిచలా దుఃఖం పడిపోతావు? ఎంత సంపాదిస్తే దానికి తృప్తి? ఎన్ని స్థలాలు కొనేస్తే తృప్తి, ఎన్ని భవనాలు కొనేస్తే తృప్తి, ఎంత డబ్బు సంపాదించేస్తే తృప్తి, ఎంత బంగారం కొనేస్తే తృప్తి. దానికి అంతే ఎక్కడుంది? అంతే ఉంది, అక్కడే జీవితం అంతా దానిలోనే పోయే.
మూఢజహీహి ధనాగమ తృష్ణ కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. ఇప్పుడు నీ జీవుణ్ణి ఎవరు చూస్తారా? నీ వయసు ఎంత, ఇంకెన్నాళ్ళు ఉంటావు నువ్వు? ఇంకా ఎప్పుడూ ఏదో పిల్లలండి మంచిదే చేయించావు, వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళ చెప్పులు వాళ్ళు వేసుకొని వాళ్ళని తిరగని, ఇంకా నువ్వు అల్లరి పడిపోయి తిరిగితే ఆ ఉన్న సమయం నీకు దేనికి పనికి వస్తుంది? వాళ్ళు బాగానే ఉంటారు, నువ్వు సంపాదించిన వాళ్ళు పంచుకుంటారు, చేసిన పాపం ఒకటి పట్టుకుపోయి నువ్వేమిటి పొందుతావు వచ్చే జన్మలో? ఈ మనిషి జన్మ కూడా వస్తుందన్న నమ్మకం లేదు. కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ, ఆ తృష్ణ వదిలేయిరా, సద్బుద్ధి పెట్టుకో. పోనీ స్వార్థం అంటే ఏమిటి? నీ కోసం నువ్వు చేసుకోవడం. ఇంతకన్నా స్వార్థం ఏముంటుంది? నీ జీవుడి సంగతి చూసుకో. ఇంకా ఆయన మరి పెట్టి సర్దేసుకుంటున్నాడు, అయిపోయిందిగా, చాలా కాలం అయిపోయింది, ఇంకా అన్నాళ్ళు ఉండిపోతాయంటే షష్ఠి పూర్తి అయిపోయిందంటే ఏంటి? రెండో షష్ఠి పూర్తి వరకు ఉంటాడా? ఎవడన్నా నూట ఇరవై ఏళ్ళు ఉంటాడా? ఉండడు కదా. కాబట్టి పెట్టి సర్దాలి కదా. పెట్టి సర్దుతున్నప్పుడు కనీసం అయ్యో ఉన్న సమయాన్ని సద్బుద్ధితో వాడుకుందాం, ఏదో మనకి తోచిన కాడికి పుణ్యం చేద్దాం, శరీరమా ఓపిక తగ్గిపోతోంది, ధారణాశక్తి తగ్గిపోతోంది అని ఆలోచించకుండా ఇంకా ఏమిటో చేసేస్తాను, ఏమిటో చేసేస్తాను, ఇంకా డబ్బు, ఇంకా భూములు, ఏంటి చేస్తావు? ఆఖరికి ఊపిరి ఆగిపోగానే ఇంట్లో కూడా ఉంచరు, వీధిలో పడుకోబెడతారు. ఎందుకురా ఇది? కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం. నీకు నీ అంత నీకుగా నువ్వు చేసుకున్న కర్మ వలన భగవంతుడు నీకు ఏది ఇచ్చాడో దానితో సంతోషంగా ఉండడం నువ్వు నేర్చుకో తప్ప ఇంత ఉంటే సంతోషంగా ఉంటుందన్న మాట లేదు అర్థమునందు. అలా అనిపిస్తుంది. ఇల్లు లేనప్పుడు ఒక ఇల్లు ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఓ ఇల్లు ఉన్న తర్వాత కొడుక్కో స్థలం కొంటే బాగుండు అనిపిస్తుంది. కొడుక్కో కూతురు పుట్టిన తర్వాత దానికి కన్యాదానం చేసేటప్పుడు తాతగారని నా పేరు చెప్తారు కదా, దిక్కుమాలిన తాత ఏమీ ఇవ్వలేదనుకోకుండా అప్పుడు నేను నా పేరు మీద నేను స్థలం ఇస్తే నా పేరు చెప్పినప్పుడు మా తాతగారు నాకు స్థలం ఇచ్చారంటుందో స్థలం కొనాలనిపిస్తుంది. దానికి అంతే ఎక్కడుంది? అలా పుడుతూనే ఉంటాయి. ఏవో చెయ్యాలి, ఏవో చెయ్యాలి, చెయ్యాలని తెస్తూ ఉండాలి, ఇస్తూ ఉండాలి, ఈలోగా అయిపోయే కాలం. కాబట్టి కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ. ఇంకసలు పెళ్లి చేసి చాలామంది ఏమంటారంటే ఇంక అమ్మాయి గట్టున పడిపోయానండి గురువుగారు, ఇంకా మీ వెనకాలే అంటుంటారు. నాకు తెలుసు ఇంకా బాగా వెనకపడ్డం మొదలవుతుంది నీకని. ఎందుకనంటే అప్పుడే మొదలు. ఇంకా ఆ తర్వాత అత్తారు, ఆడబడుచులు, వాళ్ళ పిల్లలు, వా ఆ పిల్లల్ని పెంచడాలు, పెద్ద చేయడాలు, ఇంకా వీలైతే వాళ్ళు విదేశాల్లో ఉంటే అక్కడికి వెళ్ళి చేసి వస్తూ ఉండడాలు, ఒకవేళ వాళ్ళకి ఇద్దరు ఉద్యోగాలు అయితే ఇక్కడ వాళ్ళకి చేస్తూ ఉండడాలు, ఇంట్లో పిల్లల్ని చూసుకోవడాలు, పెద్దవాళ్ళు మీరు ఉండకపోతే మరి ఎలాగా మాకు ఇప్పుడు అంటే వాళ్ళకి చేసి పెట్టడాలు, అయిపోయాయి జీవితం. ఇంకా నువ్వు చేసింది ఏముంది, ఇంకా నీకోసం నువ్వు చేసుకున్నది ఏముంది? నేను ఇవన్నీ తప్పులని కానీ చేయకూడదని కానీ అంటున్నానని నా మీద ప్రచారం చెయ్యొద్దు. కనీసం నీ గురించి కొంత ఆలోచించుకుని మూడు మాటలు రామనామ అన్నారు అయ్యి అంటున్నాను అంతే నేను అన్నది, తప్పించి నేను ఎవరిని ఏమీ అంటలేదు. కాబట్టి కురు సద్బుద్ధిం మనసి వితృష్ణ ఎల్లభసే నిజ కర్మోపాత్తం విత్తంతేన వినోదయ చిత్తం యావద్విత్తోపార్జన సక్త స్థావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. వాడు వాడు సంపాదించుకోవడం పిల్లలకు అలవాటు చేసి వాళ్ళు బ్రతకడం అలవాటు చేయకుండా నువ్వు చాలా సంపాదించి ఇంకా సంపాదిస్తూ ఇంకా సంపాదిస్తూ ఇంకా సంపాదిస్తూ ఇక్కడ తీసి అక్కడ పెడితే ఇంకొక శాతం వడ్డీ ఎక్కువ వస్తుందని ఎప్పుడు అవన్నీ లెక్కలు కట్టుకుని చేసి అవన్నీ తీసి చూసి చేస్తే ఆయనకి అంత వస్తోంది, కొంత మనకి ఇస్తే బాగుండు, ఆయన ఊపిరి గుటుక్కుమంటే బాగుండు, మనం పంచుకుందాం అనుకుంటారా. నాన్నగారు పది కాలాలు ఉండి ఆయన కాళ్ళు పట్టే అదృష్టం కావాలని వాళ్ళు కోరుకోవాలంటే ఇలాంటి అలవాట్లు చేయకు. అలా అలవాటు చేసేస్తే నువ్వు సంపాదిస్తున్నంత కాలం గౌరవిస్తారు. సంపాదన ఆగిపోగానే అర్ధన సంపాదన లేదు, ఇంకా మనకి ఇచ్చేది లేదు అని చెప్పి ఎండిపోయిన చెట్టును చూసినట్టు చూస్తారు. ఎవరికో తప్ప ఆ ప్రాజ్ఞత ఉండదు. సంస్కారం అలవాటు చెయ్యి. డబ్బే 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 అంటే ఏ కారణం చేతనైనా నువ్వు ఆ డబ్బు సంపాదించలేని స్థితి వస్తే దాంతో గౌరవం పోయే రోజు తెచ్చుకోకు. అప్పుడు ఎవరినో నిందించకు, వాళ్ళు అన్నారనకు. మొదటి నుంచి ఆ గౌరవం వాళ్ళకి పిల్లల దగ్గర నేర్పు నేర్పు. నీకు డబ్బు పిచ్చి తగ్గించుకో. నీకు డబ్బు వలన గౌరవం కన్నా ఇతర కారణముల చేత నువ్వు గౌరవం పొందడం నేర్చుకో. మా నాన్నగారు పద్ధతైన మనిషి, మా నాన్నగారు ధార్మికుడు, మా నాన్నగారు పరోపకారి అని నీ బిడ్డలు సంతోషించేటట్టుగా బ్రతుకు. అంతేగాని మా నాన్నగారు బాగా లెక్కలు కట్టి సంపాదించగలరని అలవాటు చేయకు. మూఢజ యావద్విత్తోపార్జన సక్త స్థావన్నిజ పరివారో రక్త పశ్చాత్ జీవతి జర్జర దేహే వార్తాకోపిన పృచ్ఛతి గేహే. బాగున్నారా అని కూడా అడగరు. ఏడో గదిలో మంచం మీద ఉంటే పుట్టిన పేరోటి రాసి శుభలేఖిచ్చి పిలుపుకి వచ్చినప్పుడు కూడా బాగుండదని వెళ్ళిపోయే ముందు ఒక్కసారి లోపలికి వచ్చి మీ మనవడి పెళ్ళి, పాపం మీరు పెద్దవారు రాలేరులేండి, అక్కడికి వచ్చి అనవసరంగా మీరు మళ్ళీ ఆరోగ్యం అది పాడవుతుంది, మీరు ఇక్కడి నుంచే ఒక్కసారి స్మరించండి వాడు బాగుండాలని, మీరంటే అవుతుంది అని ఉత్తిదే నమస్కారం పెట్టి వెళ్ళిపోతారు. అంతే, రావద్దని వాళ్ళే చెప్పేస్తారు. కాబట్టి వార్తాకోపిన పృచ్ఛతి గేహే, ఎవరు అడుగుతారా?
నీ జీవుడు గురించి నువ్వు చూసుకోవాలి తప్ప, చేశావుగా, పెంచావుగా, పెద్ద చేసావుగా, పెళ్లి చేసావుగా, వాళ్ళకే పిల్లలు, వాళ్ళ చెప్పులు వాళ్ళు వేసుకొని వాళ్ళ వాళ్ళ జీవితం వాళ్ళని జీవించని నువ్వు అతిగా ఓ పులివేసుకుంటానంటే నీ జీవితం ఏమైపోతుందిరా? ఇంత అర్ధ సంబంధమైనటువంటి వ్యామోహంలో పడిపోతావేం? పాడైపోవట్లేదు నాన్న. అది శంకరాచార్యుల వారి బాధ, నా బాధ కాదు. అర్ధ సంబంధం లాగేస్తే చివరికి జీవితాలు ఏమైపోతాయో హెచ్చరించారు. కామ సంబంధం లాగేస్తే ఎంత ప్రమాదానికి వెళ్ళిపోతుందో చెప్పారు. నారీస్తనభర నాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతియ వారం వారం. దీనికి నేను తాత్పర్యం చెప్పక్కర్లా. పురుష శరీరం ఒకలా ఉంటుంది, స్త్రీ శరీరం ఒకలా ఉంటుంది. పురుష శరీరం కన్నా స్త్రీ శరీరంలో భిన్నత్వం ప్రధానంగా శరీర పైభాగంలో స్ఫుటంగా రెండు చోట్ల మాంసము కొవ్వు పైకి ఉబికున్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే అవి పరమ పవిత్రమైన మాతృకా చిహ్నములు. అవి బిడ్డలు బ్రతకడానికి కారణములు, పాలి ఇచ్చి పోషించేటటువంటి శరీరావయవములు. వాటిని చూసి భ్రాంతి పొందుతున్నావా? ఆ చర్మం ఒక్కటి తీస్తే లోపల నెత్తురు, మాంసం, కొవ్వు. దానికోసం జీవితం పాడు చేసుకుంటావా? దానికోసం ధర్మం వదిలిపెట్టేస్తావా? వద్దు, నా మాట విను. ఎవరు చెప్తారండి? కన్న తండ్రిలా? కామానికి విరుగుడు చెప్పారు ఆయన. నారీస్తనభరనాభీదేశం దృష్ట్వా మాగా మోహావేశం ఏతన్మాంసవసాది వికారం మనసి విచింతియ వారం వారం. వారం వారం అంటే వారానికి ఒకసారని కాదు, అస్తమానం తలుచుకుంటూ ఉండు మనసులో. తలుచుకుంటే నీకు అక్కర్లేని వ్యామోహాలు ఉండవు. నీ జీవితాన్ని నువ్వు పదలింగా ఉంచుకుంటావు. భగవద్భక్తి గొప్పది, భగవంతుణ్ణి నమ్ము. మళ్ళీ రమ్మంటే రాదు మనుష్య జన్మ. ఆ ఉన్న మనుష్య జన్మని భగవత్ సేవలో వినియోగించడం అలవాటు చేసుకో, కొంత సమయమైనా చెయ్యి. ఆఖరణ సోపాన ఆయన సాధనా పంచకం చెప్పినప్పుడు కూడా ఇదే, భక్తి నమ్ము, భగవంతుణ్ణి నమ్ము, లేకపోతే మనుష్య జన్మ మళ్ళీ వస్తుందన్న నమ్మకం లేదు. అప్పుడు నువ్వు ఏది చేసుకోలేకపోయావో ఏడ్చినా నీకు చేసేవాళ్ళు ఉండరు. అర్థ సంబంధం ఎంత ప్రమాదకరమైందో రెండు ఉదాహరణలు చెప్తారు. పట్టుపురుగు దానికి ఆకులు వేస్తే ఆ ఆకులు తిని పట్టు దారం వదిలిపెడుతుంది. వదిలిపెట్టి చుట్టూ గూడుల అల అల్లి మెత్తగా ఉంటుంది కదా పట్టుదారం, అందులో పడుకుంటుంది ఆకులు తినేసిన మీదట. ఇప్పుడు పట్టు దారం కావాలనుకోండి, ఎలా?
ఆ దారం అంతా కండికి పెట్టి తీసేయాలి. అందుకని ఏం చేస్తారంటే, నేను వినదుసుమండి, ఆ పట్టు దారం ఉన్నటువంటిది ఆ లోపల ఇంకా పట్టు పురుగు నిద్రపోతుంటుంది, గాఢ నిద్ర. దాన్ని తీసుకెళ్ళి మరుగు నీళ్ళలో పారేస్తారు. పారేస్తే నీరు దారాల్లోంచి వెళ్ళిపోయి పురుగు చచ్చిపోతుంది. ఆ కాయ యువతలకి పెట్టి రాట్నం తిప్పేస్తే దారం అంతా వచ్చేస్తుంది. ఈ పురుగుని తీసుకెళ్ళి పక్కన పారేస్తే ఆ తర్వాత ఈ పందులో పక్షులో తినేస్తాయి. ఇంత పట్టుదారం చుట్టూ కట్టుకు పడుకున్నది ఏమైంది? తన మృత్యువుకి కారణమైంది. రామకృష్ణ పరమహంస ఒక శిష్యుణ్ణి పిలిచి, ఏమిరా నాయనా ఎప్పుడు చూసినా భార్య అంటావు పిల్లలంటావు, నా మాట వినరా, సాధన కొంచెం చేయరా, నీ భార్యను వదిలేయమని నేను చెప్పను, పిల్లల్ని వదిలేయమని చెప్పను, సంసారం వదిలేయమని చెప్పను, కానీ నీ జీవుడి గురించి ఆలోచించు. ఈ జన్మతో సరే మోక్షం వచ్చేస్తుందా, వచ్చే జన్మ గురించి ఆలోచించుకోవద్దు. భగవంతుణ్ణి నమ్మి చెయ్యవలసిన విహిత కర్మ ఏదుందో అది కొంత చెయ్యి అని చెప్తుంటే, నాకేం పర్వాలేదండి, నా భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, వాళ్ళు చాలా బాగా చేస్తారు, నా కోసం ఎన్నో చేస్తారంటుండేవాడు. ఆ గురువుగారికి ఓ రోజున విసుగొచ్చి, ఒరే అలా కాదు కానీ నీకు హఠయోగం నేర్పుతాను, ఆ యోగం నేర్చుకుంటే నువ్వు ఊపిరి ఆపేసి కర్ర ముక్క పడిపోయినట్టు పడిపోతావు, అప్పుడు నువ్వు చచ్చిపోయావు అనుకుంటారు, అప్పుడు మీ ఆవిడ పిల్లలు ఏం చేస్తారో నువ్వే చూడు, చూశాక నా దగ్గరికి వచ్చి చెప్పు, అప్పుడు మీ ఆవిడ పిల్లలు నీకు బాగా చేస్తున్నారు అనిపిస్తే ఇంక నిన్ను ఎప్పుడు నేను ఇలా విసిగించను రా అని హఠయోగాన్ని నేర్పారు. ఆయన ఏమిటో గురువుగారు ఇలా అంటున్నారు చూద్దామని చెప్పేసి ఒక కర్ర పుల్లలా అయిపోయి ఊపిరి కూడా ఆపేసి పడిపోయాడు. చచ్చిపోయాడు అనుకున్నారు. ఆయన బాగా స్థూలకాయుడు, చచ్చిపోయాడు అనుకున్నారు. ఆయన ఏం చచ్చిపోలేదు, హఠయోగంలో అలా చేశాడు శరీరాన్ని. ఆ భార్య బిడ్డలు అందరూ వచ్చారు. పాపం మరి ఏడుస్తారు కదా, వాళ్ళు ఏడిచారు. ఉంటుంది లేండి, ప్రేమ లేకుండా ఎందుకుంటుంది, ఏడిచారు. ఆ అంతలో ఎవరో ఒక ఆయన అన్నాడు, ఇది ఈ శవాన్ని బయటికి తీసుకెళ్ళడం చాలా కష్టం, చాలా లావు కదా, ఈయన ఎలా తిరిగేవాడు ఈ ఇంట్లో, మరి ఏదో అటు ఇటు తిరిగి బయటికి వెళ్ళేవాళ్ళ ఉంది, గుమ్మం పట్టదు తీసుకెళ్ళడానికి, ఓ పని చేద్దాం, ఈ గడప పగల కొట్టేసి బయటికి తీసుకుపోదాం అన్నాడు. అంటే ఆవిడంది, అయ్య బాబోయ్ అర్ధంతరంగా పోయాడు, దానికి తోడు ఇప్పుడు గుమ్మాలు అవి నరికేసి బద్దలు కొట్టేస్తే మళ్ళీ ఎవడు ఎక్కడ డబ్బు తీసుకొచ్చి ఇవన్నీ నేను మళ్ళీ నిర్మాణం చేసుకుంటాను, పోయినవాడు ఎలాగో పోయాడు, ఆయన్నే ముక్కలు చేసి పట్టుకుపోండి అంది. హఠయోగంలో ఉన్నవాడు చటుక్కుని లేచి కూర్చుని, ఇప్పుడు గురువుగారి మాట ఏమిటో అర్థమైందే నాకు, ఇక పైన నా అనుష్ఠానం నేనే చేసుకుంటానన్నాడు. ఆయన వదిలేలేదు భార్యా బిడ్డల్ని, ఆయన అనుష్ఠానం ఆయన చేసుకున్నాడు, ఆయన ఒళ్ళు ఆయన దగ్గర పెట్టుకున్నాడు. కాబట్టి భగవంతుణ్ణి నమ్ము, భగవంతుణ్ణి నమ్మి నువ్వు మనిషిగా పుట్టినందుకు చేయవలసింది చెయ్యి. ఆయన సువర్ణమాలాస్తుతి అని ఒక స్తోత్రం చేశారు. అందులో అద్భుతమైన మాట అంటారు. భగవంతుడు ఏం చేస్తాడు అంటే, షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక సాంబ సదా శివ శంభో శంకర శరణం మే తవ చరణయుగం అంటారు. షడ్రిపు ఆరుగురు శత్రువులు, కామక్రోధ లోభమద మోహమాత్సర్యములు సమస్త పాపములకు కారణములు. ఈ ఆరుగురు శత్రువుల్ని మనం గెలవలేం, భగవదనుగ్రహం గెలిచేటట్టు చేస్తుంది. కాబట్టి భక్తితో ఉంటే భగవంతుడు నిన్ను గెలిపిస్తాడు. షడూర్మి, ఊర్మి అంటే కెరటం. సముద్రంలో కెరటం వచ్చి విరిగి పడిపోతుంది, ఒడ్డుకు వచ్చేస్తుంది. అమ్మాయి అయిపోయింది కెరటం అంటే మళ్ళీ ఇంకో కెరటం సిద్ధమైపోతుంది. పొద్దున్న పలహారం చేశాననుకోండి, అమ్మాయి ఆకలి తీరిపోయింది, హాయిగా ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం ఏడపడికి మొదలు, మళ్ళీ మధ్యాహ్నం భోజనం చేశాననుకోండి, అమ్మాయి ఆకలి తీరిపోయింది, కడుపు నిండుగా ఉంది, హాయిగా ఉంది అనిపిస్తుంది. మళ్ళీ రాత్రి తొమ్మిది అయ్యేపటికి మొదలు, మళ్ళీ రాత్రి తొమ్మిదింటికి తినేసాను అనుకోండి, మళ్ళీ తెల్లారేటప్పటికి మొదలు. కెరటాలు వచ్చినప్పుడు ఊర్ములు వస్తూ ఉంటాయి అవి. అలా వచ్చే ఊర్ములను కొన్నిటిని చెప్పారు. ఆకలి, దప్పిక, శోకము, మోహము, జర అంటే వృద్ధాప్యము, చిట్ట చివరి కెరటం మరణము. అది వచ్చేస్తే ఇంకా మిగిలిన కెరటాలతో సంబంధం లేదు. ఆరు కెరటములు మారి మారి వస్తూనే ఉంటాయి. ఈ ఊర్ములను తీసేయగలిగిన వాడు ఎవరంటే భగవంతుడు. అంటే ఏమంటే ఇంకా వృద్ధాప్యం రాదా, మరణం రాదా అంటే వృద్ధాప్యం శరీరానికి వచ్చేస్తుంది, కానీ ఆయన భక్తితో దాన్ని అంగీకరిస్తాడు. ఇది శరీరమునకు వచ్చిన అవస్థ కాబట్టి నాకు మిగిలిపోయిన సమయాన్ని ఇంకా బాగా సద్వినియోగం చేసేసుకోవాలి, తక్కువ సమయం ఉందని మరింత ఉత్సాహంతో తను చేయగలిగింది చేస్తాడు మనసుతో. కాబట్టి షడ్రిపు షడూర్మి షడ్వికారహర సన్ముఖ షణ్ముఖ జనక, షడ్వికారములను హరించగలిగిన వాడు భగవంతుడు ఒక్కడే. ఉండుట, అసలు అమ్మ గర్భం ధరిస్తే కదూ పిండం లోపల ఉంది అండం, కాబట్టి ఉండుట. తర్వాత పుట్టినది, అది క్షేమంగా బయటికి రావాలి, లోపలే ఏదైనా అయిపోతే. కాబట్టి పుట్టినది, పుట్టినది పెరిగినది, పెరిగినది మార్పు చెందినది. జుత్తు తెల్లబడిపోతుంది, శరీరం ముడతలు పడిపోతుంది, బోల్డన్ని మార్పులు వచ్చేస్తాయి. క్షీణించినది, నశించినది, చిత్రపటం అయిపోతుంది, అయిపోయి గోడెక్కేస్తాడు. అదేదో కొన్నాళ్ళు ఉంటాడు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఏం చేస్తారంటే, ఏంటి ఇక్కడ ఈ దిక్కుమాలిన చిత్రపటం ఇంట్లో గోడ అందంగా లేదని చెప్పి, ఆ తర్వాత మహా ఉంటే ఓ తరం, ఓ పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు, దానికోసం ఎన్ని అన్యాయాలు చేసి తెచ్చికట్టిన ఇల్లు, దాని మీద ఆఖరికి ఒక గోడ మీద అరగజంలో తన చిత్రపటం పెట్టిన వాళ్ళు తీసి అవతల పారేస్తారు. పారేసి ఇంకోటి ఏదో పెట్టేసుకుంటారు అక్కడ. దానికి ఇంత అల్లరిపడి జీవితం పాడు చేసుకుంటావా నాన్న?
అని శంకరులు. కాబట్టి ఈ షడ్వికారములను తీసేయగలిగిన వాడు ఎవరంటే సన్ముఖ, గొప్ప ముఖం కలిగిన వాడు. ఆయన వంక చూస్తే మళ్ళీ కళ్ళు తిప్పుకోబుద్ధి. షణ్ముఖ జనక, సుబ్రహ్మణ్యుడి తండ్రి అయినటువంటి ఓ శివ, మీ యందు నాకు భక్తి కావాలి అని కదాకాలే మాత కదయ కలితాలక్తకరసం పిబేయం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కథాదత్తే వాణీ ముఖ కమలతాంబూలరసతాం. ఆర్తి భక్తిలో అసలు అమ్మ నీ పాదాలు నేను మనసారా కడిగి ఆ లత్తుక కరిగినటువంటి ఎర్రటి నీళ్లు సరస్వతీదేవి తాంబూల చర్వణం చేసినటువంటి రసంలా ఉన్నవి ఎప్పుడు తాగుతానమ్మా నా జన్మలో? శంకరాచార్యులు వారు అడగవలసిన విషయమా? అంటే అసలు అలా ఎప్పుడైనా నా జన్మలో పాదయోహ పాద్యం సమర్పయామి అన్నప్పుడు చేశానమ్మా? ఎప్పుడూ తమలపాకుతో చల్లడమే కదా బతికున్నన్నాళ్ళు. ఒక్కనాడు నీ పాదాలు నేను అలా కడిగిందేది, ఆ కడిగిన ఎర్రటి నీళ్లు తీర్థంగా పుచ్చుకున్నదేది, నేను ఎప్పుడు తాగుతానమ్మా అని తన మీద పెట్టుకుని అడిగారు. అంటే నువ్వంటూ ఆర్తి పొందవలసింది, నువ్వు పొందాలని తాపత్రయపడవలసింది ఇదని. సరే, ఇది వదిలిపెట్టండి. శివాపరాధ క్షమాపణ స్తోత్రం అని శంకరాచార్యులు వారు ఒకటి చేశారు. అందులో శ్లోకాలు చదువుతుంటే వాతలు పెట్టినట్టు ఉంటుంది. అంటే నిజాయితీగా చదువుకున్నప్పుడు ఇందులో నేను చేసింది.